బా, ఆ బుడదలకి వెళ్ళి ఈ బుడదలకి వెళ్ళే వరకు చూడు ఇగో. పాపం ఆ గీ అన్న హెల్ప్ చేసిండే.
వీళ్ళు లేకుంటే ఇప్పుడు బండి వెళ్ళకపో వెళ్ళకపో
వెళ్ళని వెళ్ళకపోతు అన్న, అందరికి thanks అన్న. ఏ రా అన్న, ఒక్క బిస్కెట్ పొడి చేయలేకు.
ఇచ్చే ఒకటి.
మీరు బిస్కెట్ తిని ఏమనుకోకుండా పట్టు, మీరు తినే బిస్కెట్ అంతే. ఇక ఇంత ఘోరంగా మరి ఎవరు దొబ్బాలి చెప్పు, ఎవరు దొబ్బరు కూడా. అవి చూడన్న మొత్తం కింద జస్ట్ మిస్ ఆగో. అవి చూడు పొగలు ఎట్లా వెళ్తానే.
ఇంకా బురదలకెళ్ళి వెళ్ళింది మరి గాడి.
బురద ఉన్నది, బురదలకి వెళ్ళి మాయ వెళ్తుంది కానీ అక్కడ కింద ఆంతలేదు. చూడు నా రేటరు కొంచెం అయితే రేటరు వలుగు.
ఆ.
అబ్బా నా పానం పోయినట్టు అయింది తెలుసా బండి కానీ ఐదు అని, జస్ట్ మిస్. అబ్బో చూడ ఎంత బురద ఉన్నదో మా ఇంత బురద.
దగ్గర కూడా దొరకదు సామాన్.
మా పిల్లగాళ్ళు ఇందాక పోయిండ్రు దీంట్లోకి వెళ్ళి, కానీ అక్కడ వెళ్ళలేదు, అక్కడ దాంట్లో వెళ్ళలేదు. ఇక్కడ గిల్లు వెళ్ళింది కానీ అక్కడ దాంట్లో వెళ్ళలేదు.
ఎప్పుడైనా వచ్చిండ్రా? బండి.